హాయ్, హలో, నమస్తే. నేను మీ మాధవి. Welcome to Bharatiya ruchulu. ఈరోజు చేయబోయే రెసిపీ అండి మటను శనగపప్పు కర్రీ. బాగా గ్రేవీ కావాలి, మనకి గెస్ట్లు వచ్చారు, వెరైటీగా చేయాలి. పూర్వపు మోడలేనండి. నా చిన్నప్పుడు మా అమ్మ ఎక్కువ వండేవారు. శనగపప్పు చికెను, శనగపప్పు మటను అలా వండేవారు. చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు మనకు చూడండి, ఎక్కడన్నా యాటలు వేసిన అమ్మవారి గుళ్ళు కాడ అవి గ్రేవీ కోసం శనగపప్పు వేసి వండుతూ ఉంటారు. మనం చుట్టాలు వచ్చినా మనకి ఇది అది కమ్మదనం, టేస్ట్ టేస్ట్, గ్రేవీ గ్రేవీ, చాలా బాగుంది మటన్ శనగపప్పు కర్రీ. పూర్వపు మోడలైనా టేస్ట్ చూడాలి కదా, తప్పకుండా ట్రై చేయండి. మటన్ కర్రీకి మనం ఎక్కువ సాంబార్ కానీ రసం కానీ పెట్టుకుంటాం కదా, ఇది మ్యాంగో సీజన్ కదా, మీకు మామిడికాయ రసం చూపిస్తానండి. మటను శనగపప్పు కర్రీ, మామిడికాయ రసం రెండు కాంబినేషన్లో తిని చూడండి, మళ్ళీ మళ్ళీ అదే చేసుకుంటారు. ఓకేనా? నేను చూపిస్తాను రండి. మటన్ శనగపప్పు కర్రీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. అర కేజీ మటను, నానబెట్టిన శనగపప్పు కప్పు. నానబెట్టుకోవాలండి, ఓ పావు గంట 20 నిమిషాలు నానబెట్టుకుంటే మనకి ఇలాగా అంటే ఇలా ఇరుగుతుంది. కుక్కర్లో వేయగానే ఉడికిపోతుంది. అంటే శనగపప్పు ఇలా ఉబ్బుతుంది, నానకుండా వేస్తే గట్టిగా ఉంటుంది. అందుకని నానబెట్టుకోండి ఓ పావు గంట ముందు. అర కేజీ మటను, పెద్ద ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు, బాగా పెద్ద అయితే 2, చిన్న ఈ సైజు అయితే 3 వేసుకోండి. అల్లం, ఒక ఎల్లుల్లిపాయ, ధనియాల పొడి, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, 4 పచ్చిమిర్చి, జీలకర్ర, పెద్ద ఇలాచి, ఇలాచి పెద్దది లేకపోయినా పర్వాలేదు, చిన్నది వేసుకోండి. 4 చిన్న ఇలాచీలు, ఓ 10 మిరియాలు, కొద్దిగా జాపత్రి, 8 లవంగాలు, కొద్దిగా అర టేబుల్ స్పూన్ మసాలా పొడి వేస్తానండి. ఇదిగోండి ఉల్లిపాయలు మిక్సీ పట్టేసుకోవాలి. అలాగపోతే కొద్దిగా వాటర్ వేసి తిప్పుకోండి. ఇది ఉల్లిపాయే కాబట్టి పాడైపోయేది ఏమి ఉండదు, కూరగా వండేసుకుంటాం కాబట్టి వాటర్ పోసినా పర్లేదు. ఇలా మెత్తగా మిక్సీ పట్టేయండి. గ్యాస్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుని కర్రీకి కావాల్సిన ఆయిల్ వేసుకుని కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా అన్నీ కలిపేసి కొద్దిగా జీలకర్ర వేసి వేగించాలండి. తాలింపు వేగిపోయింది, ఉల్లిపాయ వేసేద్దాం. కొద్దిగా పసుపు, రుచికి సరిపడి ఉప్పు, కారం 1 టేబుల్ స్పూన్ మనం ఉంటుంది కదండి, పెద్ద టేబుల్, ఇలాంటి స్పూన్తో 2 వేసుకున్నా పర్వాలేదు. పచ్చిమిర్చి ఉంటాయి కాబట్టి సరిపోతుంది. పచ్చిమిర్చి ఉంటుంది కాబట్టి మీకు సరిపోతుంది. బాగా కారం తినేవాళ్ళు అయితే 3 చెంచాలు వేసుకోండి దీంతో. తక్కువ కారం తినేవాళ్ళు అయితే 2 చెంచాలు వేసుకోండి. కొద్దిగా ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ అండి, పెద్ద సైజు ఉంటుంది కదా, దాంతో ధనియాల పొడి. చూచారు కదా, ఇది వేగిపోయిందండి, ఉల్లిపాయ వేగిపోయింది. శుభ్రంగా నీట్గా మటన్ వాష్ చేసేసుకుని బాగా వాటర్ పోసి 4-3 సార్లు కడుక్కోవాలి. బజార్ నుంచి తెచ్చిన తర్వాత ఇందులో వేసేసుకోండి. బాగా మగ్గిన తర్వాత మటన్ వేసిన తర్వాత కొద్దిసేపు మగ్గనివ్వాలి. తర్వాత వాటర్ పోసి లేత మాంసం అనుకోండి 4 విజిల్స్ సరిపోతాయి. కొంచెం ముదురు అనుకోండి 5-6 విజిల్లు వేయించుకోండి. వేసిన తర్వాత తీసిన తర్వాత వాటర్ ఉంటుంది కదా, అందులో మనం శనగపప్పు వేస్తే ఆల్రెడీ నానబెట్టింది కాబట్టి ఇప్పుడు వేయకూడదండి. వేయటం వల్ల ఫస్ట్ తొందరగా శనగపప్పు ఉడికిపోవటం వల్ల తొందరగా విజిల్స్ వేసేస్తుంది. మటన్ ఉడుకుతుందో లేదో కూడా మనకి అర్థమవుతుంది. అదొకటి పేస్ట్ కింద అయిపోతుంది. గ్రేవీ కూడా మనకి ఎంత ఆయిల్ వేసినా ఎంత ఇది వేసినా ఏదో పూర్ణం మనం పేస్ట్ అయిపోతుంది చూడండి, అలా పేస్ట్ అయిపోతుంది. అందుకని మనకు పలుకు పలుకుగా అదే ఇలా ముట్టుకుంటే నొక్కి ఇలా శనగపప్పు ఉండాలి కాబట్టి మీరు అది విజిల్ వేయించిన తర్వాత తీసిన తర్వాత వాటర్ ఉంటుంది కదా, అందులో వేసి మనం ఎగరబెట్టుకుంటే ఉడికిపోతుంది, సరిపోతుంది. లాస్ట్లో మనం ముందు విజిల్స్ వేయించేద్దాం. వాటర్ వేసేసి మగ్గిందేమో చూసుకుందాం. చూసారు కదా, ఇంకొక నిమిషం మగ్గిన తర్వాత మనకు కూరకు సరిపడి వాటర్ పోసేసుకుని ఇప్పుడే చూసేసుకోండి. కొంచెం ఉప్పు చూసుకుని వాటర్ వేసేసుకుంటే ఇందులోనే వాటర్ పోసేసుకోండి. మనకి ఒక గ్లాస్ వాటర్ పోస్తే సరిపోతుంది. ముద్ర మాంసం అయితే ఇంకొక అర గ్లాస్ పోసుకుంటే సరిపోతుంది. ఇది విజిల్ పెట్టేసుకుని ఇదిగో రండి వాటర్ పోసేసాను చూడండి. ఇలా వాటర్ పోసుకోండి, గ్లాసు వాటర్ అయితే సరిపోతుంది. విజిల్ పెట్టేసి 4 విజిల్ వేసేసిన తర్వాత తీసేద్దాం. లేత మాంసమేనండి. అయిన తర్వాత మసాలా పొడి అంటారా, నేను చెప్పిన క్వాంటిటీ చాలు ఈ కూరకి. బాగా మసాలాలు ఎక్కువ తింటారు కదండి కొంతమంది అయితే ఎక్కువ తింటారు, వాళ్ళ కోసం అయితే ఇంకో అర టేబుల్ స్పూన్ వేసుకోండి, చిన్న పావు టేబుల్ స్పూన్ మసాలా పొడి వేసుకోండి, అంతే. ఇంకా అసలు ఏం అక్కర్లేదండి. ఇలా మసాలాతో కూడా చాలా బాగుంటుంది. ఈ మసాలా చాలు ఈ కూరకి. కాదు మేము ఇంకా బాగా స్పైసీగా తింటాం, ఇంకా కొంచెం మసాలా ఫ్లేవర్ కావాలి అనుకుంటే పావు టేబుల్ స్పూన్ మన ఇంట్లో ఉండే గరం మసాలా, కర్రీ గరం మసాలా ఉంటుంది కదా, అది ఒక పావు టేబుల్ స్పూన్ కావాలంటే సరిపోతుంది. ఇలా సరిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది.
మరీ ఎక్కువ ఫ్లేవర్స్ అయిపోయినా మనకు మటన్ డామినేట్ చేసేస్తుంది కదండి ఏదైనా. సరేనా? విజిల్స్ వేయించారు. ఇంతలో మామిడికాయ రసం చూపించాను కదా మీకు, ఇదిగోనండి. ఇది ఆ పక్కకు పెట్టేసుకుని మనం కుక్కర్ అది విజిల్ వేస్తూ ఉంటుంది. మనం మీకు మామిడికాయ రసానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తాను. చాలా బాగుంటుందండి మామిడికాయ రసం. సీజన్ అంతకాలం నేను మామిడికాయ రసమే పెడతాను. ఇది చింతపండు వాడను. ఇష్టమైనప్పుడు నిమ్మరసం పెట్టుకుంటాను, నిమ్మకాయ లెమన్తో పెట్టుకుంటాను. మామిడికాయ ఉన్న మామిడికాయ, లేదా టమోటా, కొద్దిగా చింతపండు. ఈరోజు మీకు మామిడికాయ రసం చూపిస్తాను. ఈ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. మామిడికాయ రసానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మామిడికాయ, ఇంక ఇందులో చింతపండు వేయక్కర్లేదండి, అల్లం, ఒక చిన్న టేబుల్ స్పూన్ మిరియాలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, కొద్దిగా కొబ్బరి, కొద్దిగా ఒక చిన్న సైజు ఉల్లిపాయ, 2 టమోటాలు, ఎండుమిర్చి, మెంతులు, జీలకర్ర, ఆవాలు, ధనియాల పొడి. మీకు ధనియాలు ఉంటే ఇందులో వేసుకుని ధనియాలు మిక్సీ పట్టుకోవచ్చు, పొడి ఉంటే పొడి వేసేసుకోండి ధనియాల పొడి. ఆయిల్ పోసి ఎండుమిర్చి, జీలకర్ర, మెంతులు, ఆవాలు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా. వాటర్ పోసేసుకుందాం. తాలింపు వేగింది. రసంలో వేయటానికి మిరియాలు, అల్లం, కొబ్బరి ఒకసారి తిప్పేసి తర్వాత ఈ రెండు కూడా తిప్పేద్దామండి. ఇందులోనే ఉల్లిపాయ, టమోటా. టమోటా, ఉల్లిపాయ, మిరియాలు, అల్లం అన్నీ వేసేసాం కదా, జీలకర్ర మీరు ఇందులో వేసేటివి. అది మనం మిక్సీ పట్టి పేస్ట్ వేసేసాం కదండి. మామిడికాయని కూడా ఇలా తురిమేసుకుని, మీ దగ్గర ఏ గ్రేటర్ ఉంటే అది పెద్ద పెద్ద సైజులో కూడా తురిమేసినా పర్లేదు. ఇలా తురిమేసి మనకి పులుపు మీరు కొంచెం సగం సగం తురిమేసి కొందరు పుల్లగా తింటారండి రసం, కొంతమంది అస్సలు పులుపు తగలకూడదు. అలాంటి వాళ్ళు చూసి ఒక కాయ తురుముకుని సగం తురిమి అందులో వేసి కలిపి మీరు టేస్ట్ చూసుకోండి. పుల్లగా లేదు అనుకుంటే ఇంకొంచెం తురుము వేసుకోండి. దీనికి ఏం క్వాంటిటీ ఉండదండి, మనం ఎంత పులుపు తింటున్నామో అంత వేసుకోవాలి. ఓకేనా? ఇలా ఇలా తురుముకోవడం కూడా కష్టం అనుకుంటే ఇలా ముక్కలు ముక్కలు కోసి మిక్సీలో తిప్పేసి వాటర్ పోయకుండా తిప్పేసి కూడా వేసేసుకోవచ్చు. అది ఈజీ ప్రాసెస్. మీకు వీడియో కాకపోతే నేను అదే చేస్తాను. మీ ఇంట్లోకి అయితే తొందరగా అయిపోవాలని ముక్కలు తీసి మిక్సీలో తిప్పేసి కలిపేస్తాను రసంలో. ఇలా అయితే మనకు పీస్ పీసులు కింద బాగుంటుంది కదా. ఇలా కూడా చేసుకోవచ్చు, రెండు రకాలుగా కూడా చేసుకోవచ్చు. మీకు ఎలా వీలుగా ఉంటాయి. మనకు టైం అయిపోతుంది, గబగబా ఆఫీసులో పెట్టేయాలంటే మిక్సీ పట్టేసి వేసేయండి మామిడికాయ ముక్కలు. ఇదిగోండి, ఈ తురుము ఇందులో వేసేసుకుని మనం టేస్ట్ చూసుకుని చాలా పోతే కొంత వేసుకోవడమే తప్ప దీని క్వాంటిటీ ఏమీ లేదు. నాకు పులుపు సరిపోయిందండి. ఎంత కావాలో అంత తురుముకుని వేసుకోవడమే, పులుపు ఏం క్వాంటిటీ లేదు. సాల్ట్, రాళ్ళు ఉప్పు వేసుకోండి. రాళ్ళు ఉప్పు ఉంటే రాళ్ళు ఉప్పు వేసుకోండి. రాళ్ళు ఉప్పే బాగుంటుందండి రసాలకి, సాంబార్కి అన్నిటికి. మనకు ఉప్పు సరిపడి పసుపు, అంతేనండి. అది మరిగిపోయిన తర్వాత మీకు ఇష్టమైతే అలాగే వడ్డించేసుకోవచ్చు రైస్లోకి. కావాలి ఇంకా అందంగా కనపడాలంటే ఇంకోసారి తాలింపు వేసుకోవడమే తప్ప ఇంకా దాంట్లో మార్పు ఏం లేదు. మరిగిపోయింది. కొంతమంది లాస్ట్లో వేసుకుంటారు రసానికి, కొంతమంది ముందే వేస్తారు. ఇలా పెట్టేసుకోండి. అంటే ఇలా తాలింపు వేసి మరిగింది టేస్ట్ వేరు, ఉట్టి నీళ్ళు పోసి రసం తాలింపు పెట్టింది టేస్ట్ వేరు. అందుకని ముందే తాలింపు వేసి మరగబెట్టుకున్నారు అనుకోండి, మీకు కావాలంటే ఇంకా అందంగా ప్రజెంట్ చేయాలి, ఎవరైనా వచ్చినప్పుడు రసంలో ఆయిల్ ఈ కొత్తిమీర అవి కనపడలేదు అనుకుంటే ఊరికే ఇంత నూనె పోసి ఆవాలు, జీలకర్ర, మెంతులు కొంచెం కొంచెం వేసి ఎండుమిర్చి వేసి తాలింపు వేసి పైన పోపేసుకో అంతే. మరిగిన తర్వాత ఇది కూడా మనకు మటన్ కూడా విజిల్ వేసిన తర్వాత రెండు కలిపి మీకు చూపిస్తాను. ధనియాల పొడి. రసం తయారైపోయింది. మటన్ కూర కొంచెం టైం పడుతుంది కదండి, విజిల్స్ వేసింది వేడిగా ఉంది, రసం తయారైపోయింది. మనము గిన్నెలోకి సర్వ్ చేసేస్తాం. కలర్ చూసారా ఎంత బాగుందో, ఏదో సాంబార్ టైప్లో ఉంది. వేడి వేడి పొగలు వచ్చేస్తా మ్యాంగో రసం చూసారా, సేమ్ సాంబారే, పప్పు ఒకటే తక్కువ ఇందులోనే, సేమ్ సాంబార్ లుక్ వచ్చేసింది. అయిపోయిందండి. ఇలా తీసేసి వేడి చల్లారిన తర్వాత తీయండి.
ఇదిగో ఇంకా వాటర్ ఉంది కదా, ఇందులోనే శనగపప్పు వేసేసి మనం ఇందులో ఎగరబెట్టొద్దండి, ఎందుకంటే గమ్మున అంటుకుంటుంది, స్టీల్ కుక్కర్ కదా. ఇందులో టర్న్ చేసుకుని ఇందులోకి వేసేసుకుని ఆ వాటర్కి ఆ శనగపప్పుకి ఉడికిపోతుంది మనకి. ఎప్పుడు స్టీల్ కుక్కర్లో ఎగరబెట్టొద్దండి, కూర వండటం వరకే. ఎగరబెట్టడం మీరు వేరే గిన్నెలోకి తీసుకుని ఎగరబెట్టుకోకపోతే తొందరగా అంటుకుంటుంది, మీరు అక్కడి నుంచి కదలటం కూడా ఉండదు. ఇది ఆల్మోస్ట్ ముక్క ఉడికిపోయిందండి. ఇందులో శనగపప్పు వేసేసాం. మనం వెలిగించుకుని ఇప్పుడే ఉప్పు చూసేసుకునండి, మీకు ఎంత అవసరం అంత ఉప్పు చూసేసుకుని సరిపోయిందండి నాకు. మీకు చాలా పోతే అలాగా చూసుకుని ఉప్పు సరిపోయిందండి, కరెక్ట్గా ఉంది. మూత పెట్టేసుకుని మనం వాటర్ ఎగిరిపోయేటప్పటికి ఆ శనగపప్పు కూడా ఉడికిపోతుంది. అలా చాలండి. శనగపప్పు నుంచి పలుకు పలుకుగా బాగుంటుంది మనకు అన్నంలో కలుపుకోవడానికి. ముందు మట్టుకు వేయకండి, మొత్తం పేస్ట్ అయిపోతుంది. మనం ఉల్లిపాయ పేస్ట్ ఎలా అవుతుందో అలా మొత్తం అంతా కలిపి మీరు ఎంత ఆయిల్ వేసినా కనపడదు. లాస్ట్లో వేసుకోవడం వల్ల మనకు ఆయిల్ కూడా పైకి బాగా ఇదిగా ఉంటుంది. సరేనా? ఉడకండి. ఇదిగోండి, మనం ఆల్రెడీ అంత మసాలా వేసాక సరిపోతుంది. పావు టేబుల్ స్పూన్ కొంచెం లాస్ట్లో గరం మసాలా పొడి వేసుకోండి, ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. అలా ఉడికిపోయిన తర్వాత ఏంటి చూసారు కదా, రసం తయారైపోయింది, మామిడికాయ రసం. మటన్ శనగపప్పు కర్రీ కూడా రెడీ అయిపోయింది. చూడండి, మన డిష్లో సర్వ్ చేసేసుకుందాం. ఇదిగోండి, కూర రెడీ అయిపోయింది. గ్యాస్ కట్టేసుకుని గిన్నెలోకి సర్వ్ చేసేసుకుందాం. ఈ కర్రీ చూస్తేనే ఎంతో బాగుంది కదండి. చూడండి, ఈ కాంబినేషను మ్యాంగో రసం, ఇది మామిడికాయ రసం, మటను శనగపప్పు, సూపర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడు ఎప్పుడు మా అమ్మ ఎక్కువ వండేవారు, ఎందుకో కలగలుపు ఎక్కువ వండేవారు ఈ టైపు శనగపప్పు మటను, శనగపప్పు చికెను. కానీ ఎక్కువ వేసుకోకూడదండి, కొద్దిగా వేసుకుంటే మటన్ ఫ్లేవర్ ఎక్కువ తెలియాలి మనకి, శనగపప్పు ఫ్లేవర్ తెలియకూడదు. ఇదిగో చూడండి, అక్కడక్కడ కనిపిస్తుంది, అలా ఉండాలి. ఎక్కువ శనగపప్పు వేస్తే దీని టేస్ట్ పోతుంది. చూసారు కదా, పీస్ ఎంత మెత్తగా ఉడికిపోయిందో. లేత మాంసం తెచ్చుకోండి, అదే ముదురు మాంసం అయితే ఎక్కువ విజిల్ వేయించుకోండి. ఇలా పీస్ పీస్ చూసారు ఎలా అయిపోతుందో, చాలా బాగా కుదిరినట్టు తెలుస్తుంది. తిని చెప్తాను మీకు.
ఇది తింటుంటే మా అమ్మ గుర్తొస్తున్నారండి. నిజంగా చాలా బాగుంది. ఇలా పెట్టుకోగానే బాగుందంటే కొన్ని వాసనతోటే చెప్పేయచ్చు బాగున్నాయని, కొన్ని వండుతూ ఉంటేనే తెలుస్తాయి. ఇలాంటి కూరలు బాగాలేదంటే ఇటు కోపం వచ్చేస్తుందండి బాబు, అవమానంగా ఫీల్ అవుతాయి. అలాంటి రెసిపీస్ కొన్ని ఉంటాయి, మనం కావాలని కూడా బాగాలేదని చెప్పడానికి ఉండవు, అంత టేస్ట్గా ఉంటాయి. అటువంటివేనండి ఇటువంటివన్నీ. తప్పకుండా ట్రై చేయండి. మరి ఇందులో రసం పోస్తుంటే ఇంకా బాగుంటుంది కదా. తినేసి మామిడికాయ రసం వేసి చూపిస్తాను. వేడి వేడి అన్నంలో ఈ రసం పోసుకుని ఈ మటన్ ముక్క వేసుకుని ఈ పీస్ ఇలా వేసుకుని తినటం కూడా ఒక కళేనండి. కొంతమంది మనం వండుతూ ఉంటే ఈ కూర ఎలా బాగుంటుందండి అంటే భోజనం ప్రియులైనా అయి ఉండాలి, వంట బాగా తెలిసిన వాళ్ళైనా అయి ఉండాలి. ఈ కాంబినేషన్లో ఇంకా బాగుంటుందండి, ఆ కాంబినేషన్లో ఇంకా బాగుంటుంది అంటారు కొంతమంది. అంటే వైఫ్ వండేదానికంట వాళ్ళు ఆస్వాదించేది ఎక్కువ హస్బెండ్. అలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఎంత బాగా వండావు అని పేరు చక్కగా చెప్పగలుగుతారు, అలా కొంతమంది ఉంటారు. చాలా బాగుంది. మామిడికాయ రసం పెట్టుకోండి, మటన్ కర్రీ వండుకోండి. నెక్స్ట్ సండే మా అబ్బాయిల్ని, మా అల్లుళ్ళని, మా కూతుళ్ళు, కోడలు తెప్పించి వండించేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి. బాయ్ అండి.